యా, ఇది మా గ్రీన్ మిక్స్ అనమాట. సో గ్రీన్ మిక్స్ ఏంటంటే మీరు ఇప్పుడు ఇది చూస్తే ఎట్లుంటుంది అంటే ఫైన్ పౌడర్ లాగుంటుంది. సో ఇది మేము ఎట్లా తయారు చేస్తామంటే మాది సపరేట్ డీకంపోజర్ లిక్విడ్ ఉంది, ఎందుకంటే మా U S P seven days composting. So దానికోసం అని చెప్పి మేము సపరేట్ డీకంపోజర్ లిక్విడ్ మాకు సొంతంగా ఉంది. ఆ లిక్విడ్ని తీసి మేము మా ఫామ్ అయిన కంపోస్ట్ని ఆరబెట్టి అందులో ఆ లిక్విడ్ కలిపి సెవెన్ డేస్ ఫర్మెంట్ చేస్తామన్నమాట. ఫర్మెంట్ చేసిన తర్వాత ఇట్లా ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చేది గ్రీన్ మిక్స్. ఈ గ్రీన్ మిక్స్ని మనం మన ఇంట్లో వేస్ట్, ఫర్ సపోజ్ మీరు బకెట్లో కంపోస్ట్ చేసుకుంటున్నారు అనుకోండి, అందులో కూడా వాడచ్చు. లేదు టబ్, పాట్ అట్లా ఎందులో అయినా కంపోస్ట్ చేసుకుంటుంటే అక్కడికి వాడచ్చు. లేదంటే మా కంపోస్టింగ్ కిట్స్ ఉంటాయి ఇంట్లో కంపోస్ట్ చేసుకోవడానికి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అది. జస్ట్ వేస్ట్ చేయడం, రొటేట్ చేయడం. అలాంటిదే ఒకటి ఇట్లాంటిది. ఇది ఇది ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి, వాళ్ళకి కంపోస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇట్లాంటి దాని ఇట్లాంటి కంపోస్ట్ అనమాట. మీరు ఇంట్లో చేసుకోవాలంటే ఇదే చిన్న సైజ్ ఉంటుంది. సో మీరు ఎలా చేసుకోవచ్చు అంటే దీనికి తగ్గట్టు మీ కమ్యూనిటీలో ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ కేజీస్ వేస్ట్ వస్తుంది అంటే మీకు ఇలాంటి కంపోస్టర్ ఇస్తాం మేము. Then మీరు తీసుకున్న తర్వాతకి దానికి సఫిషియెంట్గా గ్రీన్ మిక్స్ కూడా ఇస్తాం. సో మీ వేస్ట్కి తగ్గట్టు గ్రీన్ మిక్స్ తీసుకోవాలన్నమాట. సో తీసుకున్న తర్వాత గ్రీన్ మిక్స్ మొత్తం వేసి ఎవ్రీడే వేస్ట్ యాడ్ చేయడం, జస్ట్ లిడ్ క్లోజ్ చేసి రొటేట్ చేయాలన్నమాట. సో దానికి తగ్గట్టుగా వేస్ట్ చేసి రొటేట్ చేయడం అనమాట. ఇది మాన్యువల్ ఆపరేషన్ అండి. మనకి కమ్యూనిటీస్, గేటెడ్ కమ్యూనిటీస్కి కావాలంటే డిజైన్ ఇలా ఉండదు, వేరేలా ఉంటుంది, కాంపాక్ట్ సైజ్ వస్తుంది. దాన్ని బట్టి మీరు వేస్ట్ రీసైకిల్ చేసుకుంటూ వెళ్ళచ్చు. అందులో వేస్ట్ యాడ్ చేయొచ్చు, రీసైకిల్ అది రీసైకిల్ అవుతూ ఉంటుంది, అలా చేయొచ్చు అనమాట. అండ్ మీ
అంటే మీ మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇందులో ఏదైతే వేస్టేజ్ ఉందో, కూరగాయలు వేస్టేజ్ ఇందులో వేస్తాం మనం.
యా
ఫర్ ఎగ్జాంపుల్ ఒక అపార్ట్మెంట్లో ఉన్న.
మీరు యూజువల్గా ఇంట్లో అందరికీ తెలిసేది ఏంటంటే లేయరింగ్ ప్రాసెస్. అంటే ఒక లేయర్ వేస్ట్ వేసి ఒక లేయర్ మనం బయట కోకోపీట్ కానీ ఇంకేదన్నా వేసి చేస్తుంటారు. కానీ మాదేంటంటే మిక్స్ అవ్వాలన్నమాట. మా గ్రీన్ మిక్స్ మీ వేస్ట్ తోటి గట్టిగా మిక్స్ అవ్వాలి, అంటే బాగా మిక్స్ అవ్వాలి. So that is the reason మేము ఏం చెప్తామంటే ఇందులో కూడా మీకు తగ్గట్టు గ్రీన్ మిక్స్ ఇస్తాం మేము. అది వేసి ఎవ్రీడే మీరు డస్ట్బిన్లో వేస్ట్ ఎట్లా యాడ్ చేస్తారో అట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. జస్ట్ రొటేట్ చేయటం, అటు సైడ్ రొటేషన్కి ఉంటుంది సపరేట్, అది రొటేట్ చేస్తే మొత్తం మిక్స్ అవుతుంది. Fifteen kgs every single day వచ్చినా కూడా ఇందులో మీరు ఫిఫ్టీ టెన్ డేస్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకున్నా కూడా దాని తర్వాతకి దాంట్లో నుంచి ఆల్మోస్ట్ వన్ ఫోర్త్ వదిలేసి ఇందులో మిగతా త్రీ ఫోర్త్ బయటికి కలెక్ట్ చేసి ఏడు రోజులు వదిలేసిన తర్వాత అది కంపోస్ట్ అయిపోతుంది. సో ఎందుకంటే మీరు ఏడు రోజులు ఎందుకు వదలాలంటే లాస్ట్ డే వేస్ట్ మనం ఏదైతే యాడ్ చేస్తామో దానికి కూడా ఒక ఏడు రోజుల సైకిల్ ఉంటుంది కాబట్టి సో అట్లా ఏడు రోజులు వదిలేయాలి.